శ్రీ గురుభ్యో నమః. సమస్త సంపదలకు అధిష్టాన దేవత అయినటువంటి శ్రీ లలితాదేవి సమస్తమైన ఐశ్వర్యాలను, భోగభాగ్యాలను ప్రసాదించే తల్లి. ఇంటిని కొనుగోలు చేయడానికి లలితా సహస్రనామాలలో నిర్దిష్టమైన నామం లేకపోయినప్పటికీ ఇప్పుడు తెలుసుకోబోతున్న నామాలను పారాయణం చేయడం వల్ల ఇంటిని కొనుగోలు చేసే శక్తిని అమ్మవారు ప్రసాదిస్తారు. అమ్మవారి స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా ధనము, ఐశ్వర్యము, భోగభాగ్యాలు, భూమిని, విజయాలను పొందుతారు. ఇంటిని కొనుగోలు చేయడానికి కావలసిన ధనాన్ని తల్లి ప్రసాదిస్తుంది. లలితా సహస్రనామాలలో తల్లి యొక్క మొదటి నామమే శ్రీమాత, సమస్త లోకాలకు తల్లి. ఈ నామము సమస్తమైన సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలంటే ప్రతిరోజు కనీసము శుక్రవారాలలో లేదా పౌర్ణమి తిథులలో లలితా సహస్రనామాన్ని అమ్మవారిపైన పూర్తి శ్రద్ధాభక్తులతో పఠించాలి. పారాయణం ప్రారంభించే ముందు సంకల్పం చేసుకుని మంచి ఇంటిని కొనే బలాన్ని, సామర్థ్యాన్ని, ధనాన్ని మాకు ప్రసాదించు తల్లి అంటూ తల్లిని వేడుకోవాలి. నామాలను పారాయణం చేయటంలో ముఖ్యమైనది విశ్వాసము, నమ్మకము. పూర్తి విశ్వాసంతో అమ్మవారు మీ సంకల్పాన్ని తప్పకుండా నెరవేరుస్తారు అనే దృఢమైన నమ్మకాన్ని కలిగి ఉండి ఈ నామాలను పఠించాలి. అఖండమైన సంపదలను ప్రసాదించే, కోరికలను నెరవేర్చే, సంపదలను, ఇంటిని ప్రసాదించే అమ్మవారి నామాలను ఇప్పుడు తెలుసుకోండి. మొట్టమొదటి నామము శ్రీమాత. ఓం శ్రీమాత్రే నమః. ఈ నామపారాయణ వల్ల దయగల తల్లి సకల సంపదలను ప్రసాదిస్తుంది. అలానే ధనాన్ని, పంటలను, సమస్త సంపదలను పెంచేటటువంటి అమ్మవారి నామము ధనధాన్య వివర్ధిని. ఓం ధనధాన్య వివర్ధిన్యై నమః. ఆహారాన్ని, తద్వారా సంపదలను అనుగ్రహించే అమ్మవారి నామము అన్నద. ఓం అన్నదాయై నమః. అలానే సకల ఐశ్వర్యాలను ప్రసాదించేటటువంటి, సకల శుభయోగాలు ఫలించడానికి అమ్మవారి నామము యోగద. ఈ నామాన్ని పారాయణం చేయటం వల్ల జీవితంలో అన్ని శుభయోగాలు కలిసి వస్తాయి. ఓం యోగదాయై నమః. శుభమస్తు.